24-25 బడ్జెట్లో బీసీ కాలేజీలకు, స్కూళ్లకు 522 కోట్లు, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్కు 700 కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. వాస్తవానికి అధ్యక్ష, ఈ బీసీ హాస్టళ్ళు ఇవాళ నియోజకవర్గ స్థాయిలలో అనుకున్న విధంగా కూడా సౌకర్యాలు లేవు అధ్యక్ష. ప్రయత్నం చేయొచ్చు, అప్పుడు ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేయొచ్చు, కానీ వాస్తవానికి వారికి మౌలికమైన వసతులు లేక హాస్టళ్లలో ఇవ్వాల కూడా అధ్యక్ష టాయిలెట్స్ లేక బాత్రూములు లేక కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. హాస్టళ్లకు పక్కా భవనాలు లేక మంత్రి గారు ఏదో గులుగుతూ ఉంటుంది. మంత్రి గారు చూసిర్రు, మీరే చూసిర్రు. షాద్నగర్ నియోజకవర్గంలో కూడా మన ఊరు మనబడి ప్రోగ్రాంకి మీరు వచ్చేవాళ్ళు, మీరు చూసిర్రు, మీరు చూసిర్రు, మీరు హాస్టళ్లలో చూసిర్రు. మీరు అప్పుడైనా ఇప్పుడైనా మీ మీద మాకు గౌరవం ఉంది, వాస్తవాలే మాట్లాడతారు. ఇవాళ పరిస్థితులు ఘోరమైన పరిస్థితులు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో విద్య అంతా విధ్వంసం అయిపోయింది కాబట్టి ప్రత్యేక శ్రద్ధ అంటే భావితరాలకు మనము పిల్లలను ప్రయోజకులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద, పాలకుల మీద ఉంది అధ్యక్ష. తప్పకుండా వారికి మెరుగుపరిచే విధంగా కూడా ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఇంటలెక్చువల్ స్థాయి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెస్తామంట ఉంది కాబట్టి చాలా బాగుంటుంది అధ్యక్ష. ఇవాళ అన్ని గురుకులాలు కానీ ఇతర హాస్టళ్ళు కానీ పక్కా భవనాలు లేక ఒక నియోజకవర్గంలో ఉండే కస్తూర్బా పాఠశాలలు కానీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఇతర ఎక్కడంటే అక్కడ ఆ నియోజకవర్గంలో కాకుండా ఇతర ప్రాంతాలలో పెట్టిరు కాబట్టి చాలా ఇబ్బందులు ఉన్నాయి పిల్లలకు చదువుకోవడానికి. కాబట్టి ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ పాఠశాల ఏదైతే తెస్తుర్రో అది చాలా బాగుంటుంది అధ్యక్ష. ఇప్పటికే మధిరలో, కొడంగల్లో నిర్ణయించడం తెలుస్తూ ఉంది. మా నియోజకవర్గంలో కూడా 20 ఎకరాల పొలం తప్పకుండా ప్రభుత్వ పొలం ఉంది అధ్యక్ష. మేము కూడా ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ పాఠశాల మా దగ్గర కూడా మంజూరు చేస్తే చాలా బాగుంటుంది. షాద్నగర్లో కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది పాఠశాలలు కాబట్టి మనం ఆదుకున్న వాళ్ళం అవుతాం అధ్యక్ష.